హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే మరొక లేటెస్ట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అదేమిటంటే కేంద్ర ప్రభుత్వం ఆధార్ కార్డుపై 5 కొత్త నిబంధనలు అంటూ ఇప్పుడిప్పుడే మరొక లేటెస్ట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. అయితే నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. భారతదేశంలో ప్రతి పౌరునికి ఆధార్ కార్డు ఒక ముఖ్యమైన పత్రంగా మారింది. గుర్తింపు, ఆర్థిక సేవలు, ప్రభుత్వ పథకాలను పొందడం మరియు ఇతర ముఖ్యమైన విధులకు ఇది తప్పనిసరి అయింది. ఇప్పుడు 2025 కొత్త సంవత్సరంలో మీ జీవితంపై ప్రత్యక్ష ప్రభావాన్ని చూపే ఆధార్ కార్డుకు సంబంధించిన 5 కొత్త నిబంధనలను ప్రభుత్వం అమలు చేసింది. ఈ నియమాల గురించి మీకు తెలియకపోతే మీరు సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ కొత్త నియమాలు ఏమిటి మరియు అవి మీ జీవితంపై ఎలాంటి ప్రభావం చూపుతాయి అనే విషయాలను ఈ కథనంలో మేము మీకు వివరంగా తెలియజేస్తాం. ఆధార్ లింకు చేయడం తప్పనిసరి. 2025 నుంచి అన్ని ముఖ్యమైన పత్రాలతో ఆధార్ కార్డును లింకు చేయడాన్ని ప్రభుత్వం తప్పనిసరి చేసింది. అది బ్యాంకు ఖాతా, పాన్ కార్డు లేదా ప్రభుత్వ పథకాల ప్రయోజనాలు కావచ్చు. ఇప్పుడు మీరు మీ ఆధార్ కార్డును ఏదైనా ప్రభుత్వ లేదా ఆర్థిక సేవకు ఇంకా లింకు చేయకపోతే మీరు వీలైనంత త్వరగా దానికోసం చర్యలు తీసుకోవాలి. దీని తర్వాత ప్రభుత్వానికి సంబంధించిన ఏ పనిలోనైనా ఆధార్ను అనుసంధానం చేయాల్సి ఉంటుంది. ఉదాహరణకు మీ బ్యాంకు ఖాతాను ఆధార్తో లింకు చేయకపోతే మీరు మీ సేవలను సరిగ్గా ఉపయోగించలేరు. 2. ఆధార్ కార్డుని అప్డేట్ చేయడానికి కాలపరిమితి నిర్ణయించబడింది. నిర్ణీత గడువులోపు ఆధార్ కార్డు వివరాలను అప్డేట్ చేయడం కూడా ఇప్పుడు తప్పనిసరి అవుతుంది. మీ ఆధార్ కార్డులో పేరు, చిరునామా, పుట్టిన తేదీ లేదా ఇతర సమాచారంలో ఏదైనా మార్పు ఉంటే మీరు దీనిని వీలైనంత త్వరగా అప్డేట్ చేయాలి. ఆధార్ కార్డును అప్డేట్ చేయడానికి 2025 నుండి నిర్దిష్ట గడువు నిర్ణయించబడుతుందని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఆ తర్వాత మీరు ఏ రకమైన సేవను పొందడంలో సమస్యలను ఎదుర్కోవచ్చు. అందువల్ల మీ ఆధార్ కార్డులో ఏదైనా మార్పు ఉంటే వీలైనంత త్వరగా ఆన్లైన్లో లేదా సమీపంలోని ఆధార్ సెంటర్లోని అప్డేషన్ కోసం దరఖాస్తు చేసుకోండి. 3. ఆధార్ ధృవీకరణ లేకుండా ప్రభుత్వ ప్రయోజనాలు అందుబాటులో ఉండవు. ఇప్పుడు మీ ఆధార్ కార్డు వెరిఫై చేయకుంటే ప్రభుత్వ పథకాలు ప్రయోజనాలు అందవని కూడా ప్రభుత్వం స్పష్టం చేసింది. ప్రభుత్వం ఇచ్చే రేషన్, ఎల్పిజి గ్యాస్, పెన్షన్ వంటి అన్ని రకాల సబ్సిడీలను ఆధార్ వెరిఫికేషన్తో అనుసంధానం చేస్తారు. మీ ఆధార్ ధృవీకరించబడకపోతే ఈ పథకాలపై ప్రయోజనాలను పొందడంలో మీరు ఇబ్బందులను ఎదుర్కోవచ్చు. అదనంగా మీరు మీ ఆధార్ను బ్యాంకు ఖాతాకు లింకు చేయకపోతే మీరు చేసే లావాదేవీలలో సమస్యలు ఉండవచ్చు.
ఆధార్ కార్డు కోసం బయోమెట్రిక్ అప్డేట్ అవసరం. ఆధార్ కార్డులో బయోమెట్రిక్ డేటా యొక్క ప్రాముఖ్యతను అర్థం చేసుకున్న ప్రభుత్వం ఇప్పుడు పౌరులందరూ వారి బయోమెట్రిక్లను నవీకరించడం తప్పనిసరి అని ఈ నిబంధనను అమలు చేసింది. ఈ అప్డేట్ 2025 నుండి వర్తిస్తుంది. ఆధార్ కార్డులో నమోదు చేయబడిన డేటా సరైనదని మరియు అప్డేట్ చేయబడిందని నిర్ధారిస్తుంది. బయోమెట్రిక్ అప్డేట్ కోసం మీరు సమీపంలో ఆధార్ కేంద్రానికి వెళ్ళి మీ వేలిముద్ర మరియు ఐరిస్ స్కాన్ను అప్డేట్ చేసుకోవాలి. ఆధార్ కార్డు దుర్వినియోగాన్ని నిరోధించడానికి కఠినమైన నియమాలు. ఆధార్ కార్డు దుర్వినియోగం కాకుండా ప్రభుత్వం కఠిన నిబంధనలను అమలు చేసింది. ఇప్పుడు మీరు మీ ఆధార్ కార్డును మరొక వ్యక్తికి అందజేస్తే లేదా దానిని దుర్వినియోగం చేస్తే మీరు చట్టపరమైన చర్యను ఎదుర్కోవాల్సి ఉంటుంది. దీని ప్రకారం మీ ఆధార్ కార్డును కూడా తాత్కాలికంగా నిలిపివేయచ్చు. ఆధార్ కార్డు దుర్వినియోగం కాకుండా ఉండేందుకు ప్రభుత్వం ఈ చర్య తీసుకుంది. కాబట్టి మీరు భద్రత కోసం మీ ఆధార్ కార్డును సరైన స్థలంలో ఉంచుకోవాలి మరియు దానిని దుర్వినియోగం చేయకుండా ఉండండి. ఆధార్ కార్డుకు సంబంధించిన ఇతర ముఖ్యమైన సమాచారం. ఆధార్ కార్డును సురక్షితంగా ఉంచండి. ఆధార్ కార్డు ఇప్పుడు ప్రతి పౌరునికి ఒక ముఖ్యమైన పత్రంగా మారినందున దానిని సురక్షితంగా ఉంచడం చాలా ముఖ్యం. అపరిచితుడికి ఎప్పుడూ చూపించవద్దు మరియు అవసరమైన ప్రయోజనాల కోసం మాత్రమే ఉపయోగించవద్దు. ఆన్లైన్ సేవలకు ఆధార్ వినియోగం. ప్రభుత్వం అనేక ఆన్లైన్ సేవలకు ఆధార్ కార్డును లింకు చేసింది. మీరు ఆదాయ పన్ను returns, pension, LPG subsidy, Jan Dhan Yojana మరియు అనేక ఇతర ప్రభుత్వ పథకాల కోసం ఆధార్ని ఉపయోగించవచ్చు. మీ ఆధార్ కార్డులో ఏదైనా సమాచారం తప్పుగా ఉంటే వెంటనే దాన్ని సరిదిద్దటం ముఖ్యం. ఆధార్ కార్డు అప్డేట్ విధానం. ఆధార్ కార్డుని అప్డేట్ చేయడానికి మీరు సమీపంలోని ఆధార్ సేవా కేంద్రానికి వెళ్ళాలి లేదా ఆన్లైన్లో కూడా అప్డేట్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో ఆధార్ను అప్డేట్ చేయడానికి మీరు UIDAI వెబ్సైట్ని సందర్శించి మీ అప్డేట్ దరఖాస్తును సమర్పించాలి. మీరు మీ సమాచారాన్ని అప్డేట్ చేయగల OTPని అందుకుంటారు. భారతదేశంలోని పౌరులకు ఆధార్ కార్డు ఒక ముఖ్యమైన పత్రంగా మారింది మరియు ప్రభుత్వం దానికి సంబంధించిన 5 కొత్త నియమాలను అమలు చేసింది. వీటిని అనుసరించడం ఇప్పుడు తప్పనిసరి అవుతుంది. ఈ నిబంధనలను పాటించకుంటే భవిష్యత్తులో ప్రభుత్వ పథకాల ప్రయోజనాలు అందకపోవడం, బ్యాంకు సేవలకు అంతరాయాలు, ఇతర ముఖ్యమైన పనుల్లో ఇబ్బందులు వంటి అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి రావచ్చు. కాబట్టి మీరు మీ ఆధార్ కార్డుకు సంబంధించిన అన్ని అవసరమైన ప్రక్రియలను ఇంకా పూర్తి చేయకుంటే వీలైనంత త్వరగా ఈ పనులను పూర్తి చేయండి మరియు 2025లో ఎలాంటి సమస్యను నివారించండి.